ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగులచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం సామం జామైం ఓం రాం దోం త్రం జ్ఞానం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం కంచి పరమాచార్య స్వామినే నమః. ఓం కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామినే నమః. 1994లో నాకు జరిగిన పరమాచార్య లీల నా అనుభవం విల్లివాకం. నేను నా మిత్రుడు బాలాజీతో చెన్నై నుండి నా సిల్వర్ ప్లస్లో కంచికి బయలుదేరాము. మధ్యలోన వర్షం మిన్నగా వచ్చింది. తడిసి ముద్దగున్నను అట్లే పోతున్నాము. కొంత దూరం వేగగానే వర్షం తగ్గింది. మా కట్టుబట్టలన్నీ ఆరిపోయినాయి. మొదట మేము కంచి వరదరాజస్వామిని దర్శించుకుని అచ్చట రెండు స్ఫటికమాలలు కొన్నాము. తరువాత నేరుగా కంచికామాక్షమ్మ గుడికేగి అమ్మను దర్శించి ఆనందమందినాను. తదుపరి పరమాచార్య ఆశ్రమానికి ఏగినాను. ఆ సమయంలో స్వామి దర్శనం ముగిసెనని అటనున్న సేవకుడు తెరవేయుటను గాంచితి. తెర తీయమని కోర తీయను పొమ్మని దురుసుగా మాట్లాడి మమ్ములను పొమ్మను. అప్పుడు నేను నా మనస్సుకు ఈ విధంగా అనుకుంటుంది, నడయాడే దేవుడవు శంకరుడు అన్నారే, ఇంత శ్రమల కోటి చెన్నై నుండి ఇచ్చటకు రాగా ఈ మాయ తెర వేయించావే అనుకున్నంతలో ఆ సేవకుడు పొమ్మన్నాడు. అట నుండి కొంచెం దూరంలో యాగం జరుగుతున్నదని శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారు ఉన్నారని వారిని దర్శించుకుందామని అట కేకగా జనసమూహం మిన్నగా ఉన్నది. ఆ జనంలో నుండి ఆ యాగాన్ని చూస్తుండగా ఒక 45 ఏళ్ల ముత్తైదువ పరుగు పరుగున వచ్చుచున్నది. అందరూ అటు చూచుచుండగా మేము అటు తిరిగి చూచితే ఆమె మా వద్దకు వచ్చి, స్వామి స్వామి దర్శనమిస్తున్నాడట, మీ కొరకే మిమ్మల్ని రమ్మన్నారు, చెప్పి రమ్మన్నారు, అందువల్ల వచ్చానని అన్నాడు. నేను అన్నాను, అతను వెళ్ళి పొమ్మన్నాడు, దర్శనకాలం అయిపోయిందని దురుసుగా మాట్లాడినాడు. ఎందుకమ్మా మేము ఈ యాగాన్ని చూస్తాము అని అటు తిరిగి చూచి ఇటు తిరుగగానే ఆమె అదృశ్యమైపోయి మా కనులు త్రిప్పే లోపల దురుసుగా మాట్లాడిన అతను పరుగు పరుగున వస్తున్నాడు. నా దరికి వచ్చి మీ ఇద్దరికీ దర్శనమిస్తానన్నాడు స్వామివారు, వేగరం రండని బ్రతిమలాడగా సరేనని అతనితోడ వెళ్ళగా తెర తీశాను. స్వామివారు కనిపించను. నమస్కరించుకుంటివి. మా చేతిలో స్ఫటికమాలలను తీసి ఇమ్మని ఆ సేవకునితో సైగ చేయ స్వామివారు ఆ స్ఫటికమాలలను ఇచ్చి తిని స్వామి అటునిటు చేతులలో మాలలను మార్చి మాకిమ్మని ఆ స్ఫటికమాలలు మాకందగానే తెరవేసిన అతడు. ఈ విధంగా స్వామివారి దర్శనము ఆ తల్లి కల్పించింది. తర్వాత ఆనంద పరవశమైంది. మేమిరువురము ఆకలిగా ఉన్నదని ఏదైనా తిందామనుకుని, బాలాజీ నీ వద్ద ఎంత పైకం ఉన్నది అనగా, నా వద్ద ఇదేనున్నదన్నాడు. నా వద్ద అదే పైకం ఉన్నదన్న అన్నందున ఇరువురం కాఫీలకు మాత్రమే సరిపోయే డబ్బు ఉన్నందువల్ల ఆ కాఫీలు రెండు దాగి నేరుగా చెన్నైకి బయలుదేరి ఏ ఆటంకాలు లేక చెన్నై చేరిన. నా మిత్రుడు బాలాజీ చెన్నైలో ప్యారిస్లో మా స్కూల్ వద్ద ఉంటాడు. అతనిని విల్లివాకంలో ఉన్న రైలు ఎలక్ట్రిక్ రైలు ఎక్కించి విల్లివాకంలోని ఇంటికి తిరిగి వచ్చి రాత్రంతా హాయిగా నిద్ర బాగా పట్టినది. తెల్లవారి సిల్వర్ ప్లస్ తుడవబోగా సిల్వర్ ప్లస్ చైను తుడుస్తుండగా తుంపులు తుంపులయ్యున్నది. స్వామి మహిమ వల్ల దారిలో చెన్నైకి ఆటంకం లేక చెన్నైకి మమ్మిద్దరినీ చేర్చినాడు స్వామి. స్వామి కృప అటువంటి. కూలుకెట్లా పోవాలని ఆలోచిస్తూ ఉంటే ఓ పెద్ద మనిషి నా బండి నీ కొరకు తెచ్చానన్నాడు. ఆ బండిలో నేరుగా స్కూల్కి వెళ్ళినాను. ఆ పెద్ద మనిషి నవ్వుతూ వెళ్ళిపోయాడు. ఈ అనుభవం మరువలేనిది, మరిచినా మరపురాని జీవన సత్యం. మరొక అనుభవం, అర్ధచంద్రుపైన ఆసీనుడయ్యుండి కలనగానిపించే కంచి స్వామి నతములివ్వనన్ను నాశీర్వదించను తలపులందు స్వామి తనరుతుండే. ఈ విధంగా అనేకమైనటువంటి మహిమలను లీలలను స్వామి చూపి నన్ను ఈనాటికి రక్షిస్తూ కాపాడుతూ నాకు అండగా దండగా ఉంటూ ఉండి నన్ను పరిపరి విధాల నన్ను పోషించుకుంటూ స్వామి యొక్క దయ వలన నా మనుగడను సాగించుతున్నాను. పరమాచార్య అంటే సాక్షాత్ కంచి కామాక్షమ్మి, సాక్షాత్ శంకరుడి, నడయాడే దేవుడు, నడయాడే దేవుడు, నడయాడే దేవుడు, నడయాడే దేవుడు, నడయాడే దేవుడు. కంచి పరమాచార్య నమో నమః. శ్రీ చంద్రశేఖర సరస్వతి నమః నమః. నడయాడే దైవమా శరణం నమః. సర్వాళిని బ్రోవుమా స్వామి నమో నమః, స్వామి నమో నమః, స్వామి నమో నమః. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి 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 స్వస్తి. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై 49. ఈ విధంగా నాకు అనేక అనుభవాలు ఎన్నో కలిగాయి. అందులో మచ్చుకు ఒకటి మీకు సమర్పించాను. తథాస్తు. శుభం భూయాత్.